వరంగల్ సమగ్రాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని రాష్ట్ర పర్యావరణ అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు గురువారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్ లోని కాన్ఫరెన్స్ హాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికార పర్యటన నేపథ్యంలో మీడియా సమావేశాన్ని మంత్రి నిర్వహించారు మీడియా సమావేశంలో రాష్ట్ర పర్యావరణ అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుండి నేరుగా హెలికాప్టర్ ద్వారా వరంగల్ టెక్స్టైల్ పార్క్ చేరుకుంటారు

అక్కడ ఉన్నటువంటి పనులను పరిశీలించి మరి దాని గురించి పూర్తిగా అక్కడ అవగాహన పంచుకున్న తర్వాత అక్కడ ఉన్న ఉప ఎగ్జిబిషన్ కానీ ప్లాంటేషన్ అనేది రెండు కార్యక్రమాలు పెట్టాము ఆ తర్వాత వారి రోడ్డు వారు వస్తూ వస్తూ మరి మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర ఆగి ఆ హాస్పిటల్ లో జరుగుతున్న పనులు కానీ ఎందుకు మరి ఆలస్యం అవుతోంది ఎంత ద్వారా దాన్ని ఓపెనింగ్ చేసి మరి ప్రజల మార్కెటం చేయాలనే విజయ్ మీద కన్సర్ డీటెయిల్స్ వాళ్ళతో మాట్లాడి తెలుసుకొని మరి ఆ తర్వాత డైరెక్ట్గా ఇక్కడ హెల్ప్ ప్రాఫీస్కి వచ్చి ఇక్కడ విన్ ఏర్పాటు చేసి ఈ ఏజెంట్ ఐటెమ్స్ మీద వారు వివిధ చేసినాక వారు నిర్ణయాలు తీసుకొని ముఖ్యంగా నతన్ లో ఎలక్ట్రిక్ సప్లైలో 85 కి.మీ.ల ఒకటి చెప్పారు హైదరాబాద్ తర్వాత ఆ తర్వాత నగరము నగరల్ తెలంగాణ రాష్ట్రానికి విని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకుచే తావునాము వి ఇ విన్న రేట్ లో అంతర్బిడ్లు అదే విధంగా అంతర్రూ గ్రైండ్ ఇటు ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ చేయాలి ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయాలి అని మరి విధంగా మహిళలకు కూడా ఉపాధి కల్పించే విధంగా ఇక్కడ చర్యలు తీసుకుంటాము ఈ విధంగా అన్ని రకాల వరదల్ని అభివృద్ధి పథంలో పొందుకు నడిపిస్తామనేటువంటి మాట మాట్లాడారు